నమస్తే, నా పేరు Krishnamraju VVR, president, Andhra Pradesh editors association. గత అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైసీపీ ప్రభుత్వ ఓటమికి ఒక ప్రధాన కారణం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, అన్ని రంగాలు కూడా అస్తవ్యస్తంగా తయారయ్యాయి అనే ఒక ప్రచారం. ఈ ప్రచారాన్ని ఎన్డీఏ పక్షాలు చాలా సమర్థవంతంగా ఉపయోగించుకొని సామాన్య మానవుల్ని సైతం ఆ తప్పుడు ప్రచారంతో, తప్పుడు అనే మాట ఎందుకు వాడుతున్నానో మీకు తర్వాత చెప్తాను, ఆ తప్పుడు ప్రచారంతో ప్రజలను మభ్యపెట్టారు, వారి ఆలోచనలను మార్చగలిగారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక స్థితిగతులపై ఇప్పటికే 4 శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఇంకా చేయబోతున్నారు కూడా. వీటి సారాంశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, అన్ని రంగాల్లో కూడా అసలు అతలాకుతలంగా మారాయి, అధ్వానంగా తయారయ్యాయి, మనం ఎంతో వెనుకబడి ఉన్నాము అని చెప్పడం చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. అయితే ఆయన లక్ష్యానికి, ఆయన ఉద్దేశాలకు, ఎన్డీఏ పార్టీల ప్రచారానికి విరుద్ధంగా ఈ నెల అంటే జూలై 17వ తేదీన ఐక్యరాజ్య సమితి, దానితో పాటు నీతి ఆయోగ్, ఈ రెండు సంస్థలు కూడా ఒక అద్భుతమైన నివేదికను విడుదల చేశాయి. అదే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు. ఈ లక్ష్య సాధనలో ఏ దేశం ఎంతవరకు తమ లక్ష్యాలను సాధించగలిగింది, అలాగే భారతదేశంలో ఏ రాష్ట్రం ఈ లక్ష్యాలను ఎంతవరకు సాధించగలిగింది అని నీతి ఆయోగ్ ఒక నివేదికను ప్రచురించింది. అయితే ఈ నివేదికను ఒక్కసారి పరిశీలిస్తే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రచారానికి నేటి నివేదికకు అసలు పొంతనే లేదు. ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ లేదంటూ జరిగిన ప్రచారం శుద్ధ అబద్ధం. ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి సాధించింది అని చెబుతూ నీతి ఆయోగ్ ర్యాంకింగ్లో స్పష్టంగా వెల్లడయ్యింది. ఇది నిజానికి ఈ నీతి ఆయోగ్కు సంబంధించి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, దీన్నే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పంటాం. ఈ ఐక్యరాజ్య సమితి సూచనల మేరకు 17 విభాగాల్లో ఈ గోల్స్కి ఏ రాష్ట్రం ఎంతవరకు చేరువైందని చెప్పి చెప్పడానికి ప్రతి గోల్కి కూడా 100 పాయింట్లు ఇచ్చారనమాట. ఈ 100 పాయింట్లో ఎక్కువగా ఏ రాష్ట్రం ఏ విభాగంలో లక్ష్యాన్ని సాధించింది అనే దానిని నీతి ఆయోగ్ పరిశీలించి ఈ ర్యాంకింగ్లను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే, అంటే మొత్తం మీద మనకి 36 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే దీనిలో ఆంధ్రప్రదేశ్ ఓవరాల్గా 6వ ర్యాంకును సాధించింది. ఆంధ్రప్రదేశ్ ఓవరాల్గా 6వ ర్యాంకును సాధించింది 74 పాయింట్లతో. అయితే జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం సాధించిన పాయింట్లు ఏంటంటే 71. అంటే కేంద్రం సాధించిన పాయింట్ల కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ ఇంకా 3 పాయింట్లు ఎక్కువగా సాధించి ఓవరాల్గా దేశంలో 6వ ర్యాంకును సాధించింది. అంటే 6వ ర్యాంకును సాధించిన ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి లేదు, అన్ని వ్యవస్థలు ధ్వంసం అయిపోయాయి, పర్యావరణాన్ని దోచుకున్నారు, నాశనం చేశారు. ఇటువంటి భావనలను పటాపంచలు చేస్తున్న నివేదిక ఇది. ఇంతేకాకుండా ఈ 17 లక్ష్యాలకు సంబంధించి కొన్ని లక్ష్యాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది. అది ఒకటి మీకు ఆఫర్డబుల్ క్లీన్ ఎనర్జీ, అంటే అందుబాటులో ఉన్న, నిజానికి చెప్పాలంటే ఉత్పత్తి వ్యయాలు తగ్గించుకొని కన్జ్యూమర్కి తక్కువ రేటుతో ఇస్తూ క్లీన్ ఎనర్జీ, స్వచ్ఛమైన ఎనర్జీని ఇచ్చే ఈ గోల్లో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ర్యాంక్లో ఉంది. 100కి 100 పాయింట్లు తెచ్చుకుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు ఎక్కువ, నాణ్యమైన విద్యుత్ లేదు అని చెప్పి అంటాం మనం. కానీ మనకన్నా కూడా ఇతర రాష్ట్రాల్లో విద్యుత్ ఛార్జీలు ఎక్కువగా ఉన్నాయి, మనకన్నా కూడా తక్కువ నాణ్యతతో ఉన్న విద్యుత్తును వారు సరఫరా చేస్తున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్కు ఈ రంగంలో 100కి 100 పాయింట్లు వచ్చాయి, దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. ఇక నదీ జలాల, అది సాగరు నదీ జలాల పరిరక్షణ, మత్స్య సంపద, ఈ ర్యాంకింగ్ ఏమిటంటే లైఫ్ బిలో వాటర్ అనే ఈ లక్ష్యానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ దేశంలోనే 95 పాయింట్లతో రెండవ స్థానంలో ఉంది. ఇది గొప్ప అచీవ్మెంట్ నిజంగా మనకి. అంటే మనం దీనికి సంబంధించి కూడా మనకి క్లీన్ వాటర్ ఇవ్వలేకపోతున్నాం, మనం మత్స్య సంపద సద్వినియోగపరచుకోలేకపోతున్నాం అనే అంశాన్ని కూడా మనం ఎవరన్నా ప్రచారం చేస్తుంటే అది అబద్ధం అని చెప్పి నీతి ఆయోగ్ స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక చాలా ముఖ్యమైనది ఏంటంటే గోల్ నెంబర్ 1కి వచ్చేటప్పటికి పేదరిక నిర్మూలన.
ఈ పేదరిక నిర్మూలనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ 86 పాయింట్లతో, అంటే 100కు 86 పాయింట్లతో దేశంలోనే తృతీయ స్థానంలో ఉంది. అంటే చాలా బాగా పేదరికాన్ని నిర్మూలించిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ 3వ ర్యాంకులో ఉంది. ఇది అచీవ్మెంటే కదా. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేకపోతే పేదరికాన్ని ఎలా నిర్మూలించగలుగుతారు? అంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఉంది కాబట్టి పేదరికాన్ని మనం నిర్మూలించగలిగాం. కాబట్టే ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ఈ నీతి ఆయోగ్ ర్యాంకింగ్లో 3వ స్థానంలో ఉంది 86 పాయింట్లతో. అలాగే జీరో హంగర్ అంటే అసలు పేదరికంతో పాటు ఆకలితో ఆకలితో అలమటించిపోయేవారు ఎవరూ లేకుండా చేయటం కూడా ఈ నీతి ఆయోగ్ లక్ష్యాల్లో ఒకటి. దీనికి సంబంధించి ఈ జీరో హంగర్కి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉంది 100కు 81 పాయింట్లు సాధించి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఆకలితో అలమటించేవారు లేరు, ఆంధ్రప్రదేశ్లో పేదరికం గణనీయంగా తగ్గింది. ఇవన్నీ సాధించడానికి మూలం ఏమిటంటే అభివృద్ధి కావాలి. అభివృద్ధి ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేకపోతే ఈ రెండు ఎలా సాధించగలుగుతారు? ఇక మరొక అంశం ఏంటంటే రెస్పాన్సిబుల్ కన్జంప్షన్ అండ్ ప్రొడక్షన్, అంటే బాధ్యతాయుతమైన వినియోగం మరియు ఉత్పత్తి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ దేశంలోనే 4వ ర్యాంకులో ఉంది 93 పాయింట్లతో. అంటే ఇక్కడ మనకి ఉత్పత్తి ప్లస్ వినియోగం ఈ రెండింటిలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి ప్రశంసిస్తూ నీతి ఆయోగ్ 4వ ర్యాంకునిచ్చింది 93 పాయింట్లతో. అలాగే మీకు ఇతర అంశాలకు వచ్చేటప్పటికి సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్ అంటే మనం జనరల్గా అనుకుంటామంటే సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్ అంటే పట్టణాలు నగరాల్లో అక్కడ ఉన్న పరిస్థితులు, పారిశుధ్యం కావచ్చు, లేకపోతే ఆ పట్టణాల సుందరీకరణ కావచ్చు, అభివృద్ధి కావచ్చు. దీనికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ 85 పాయింట్లతో 6వ ర్యాంకులో నిలిచింది. అంటే మన పట్టణాలు, ఈ పట్టణాలు ఈ కమ్యూనిటీకి సంబంధించి ఆయా ప్రాంతాల్లో రోడ్లు కూడా దీంట్లో భాగంగా ఉంటాయి. అయితే మనం ఇప్పటిదాకా ఏం చేసామంటే రోడ్లు అధ్వానంగా ఉన్నాయని చెప్పి ఒక ప్రచారం అయితే జరిగింది. దాంట్లో కొంత వాస్తవం ఉన్నప్పటికీ కూడా మరీ అంత అధ్వానంగా అయితే లేవని చెప్పి మనకి నీతి ఆయోగ్ స్పష్టం చేస్తుంది. సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్ విభాగంలో ఏపీ 6వ స్థానంలో నిలిచింది. అలాగే పర్యావరణ పరిరక్షణ, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది 70 పాయింట్లతో 7వ స్థానంలో నిలిచింది. అయితే దీనికి భిన్నమైన ప్రచారం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సహజ వనరులను కొల్లగొట్టింది, మట్టిని కూడా దోచుకుంది, ఇసుకను కూడా దోచుకుందని చెప్పి మనం చెప్పుకున్నాం. మనం ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పర్యావరణ పరిరక్షణ విషయంలో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ 7వ ర్యాంకును సాధించింది 70 పాయింట్లతో. అలాగే మీకు గుడ్ హెల్త్ వెల్ బీయింగ్ అంటే ఒక ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వారి స్థితిగతులు అంటే ఆరోగ్య స్థితిగతులకు సంబంధించిన ఈ గోల్లో దీన్నే good health and well being, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ 78 పాయింట్లతో 6వ ర్యాంకులో నిలిచింది. 78 పాయింట్లతో 6వ ర్యాంకులో నిలిచింది. ఇది కూడా ఒక మనకు పెద్ద అచీవ్మెంటే మనకి అది. దీనికి ఒక బహుశా ఒక కారణం ఏమవుతుందంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ వైద్య రంగంలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు దీనికి దోహదపడి ఉంటాయి. ఎందుకంటే ఆయన విలేజ్ క్లినిక్లని చెప్పి, అలాగే గ్రామాల్లో వైద్యశాలలను, అలాగే గ్రామాల్లో వైద్య సిబ్బందిని కూడా అపారంగా పెంచారు. ఫలితంగా ప్రజల ఆరోగ్య ప్రమాణాలు గణనీయంగా పెరిగాయి. అందుకనే ఈ రంగంలో ఆంధ్రప్రదేశ్ దేశంలో 6వ ర్యాంకు పొందగలిగింది. అలాగే మీకు క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్, దీనికి సంబంధించి కూడా మనం ఆంధ్రప్రదేశ్ అనేది 2023-24లో 6వ ర్యాంకును పొందింది, దాదాపు 91 పాయింట్లతో. అంటే కానీ ఇప్పుడు ఈ 40 రోజుల్లో మళ్ళీ అతిసార వ్యాధి ప్రబలి అనేక మంది చనిపోయారు. అది వేరే విషయం అయినప్పటికీ కూడా 2023-24లో ఈ క్లీన్ వాటర్ శానిటేషన్లో ఆంధ్రప్రదేశ్ 6వ స్థానంలో నిలిచింది. అలాగే మీకు ఇండస్ట్రీస్, ఇన్నోవేషన్, ఇన్ఫ్రా రంగాల్లో, ఇండస్ట్రీస్, ఇన్నోవేషన్ అండ్ ఇన్ఫ్రా రంగాల్లో ఆంధ్రప్రదేశ్ 13వ ర్యాంకులో ఉంటే, ఆర్థిక అసమానతల తగ్గింపు విషయంలో 9వ ర్యాంకులో ఉంది 67 పాయింట్లతో. అలాగే మీకు శాంతి, న్యాయం, బలమైన సంస్థలు ఈ విభాగంలో ఆంధ్రప్రదేశ్ 79 పాయింట్లతో 8వ ర్యాంకులో నిలిచింది. అలాగే మన దగ్గర Decent work and economic growth ఈ విభాగంలో ఆంధ్రప్రదేశ్ 10వ స్థానంలో నిలిచింది. ఇలాగా మనం ఏ రంగం చూసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ అనేది ఎక్కడా వెనుకబడి లేదు. కొన్ని రంగాల్లో అగ్రస్థానంలో ఉంటే మిగతా రంగాల్లో మొదటి 5-6 స్థానాల్లోనే నిలిచింది. కానీ దానికి భిన్నమైన ప్రచారం అనేది ఆంధ్రప్రదేశ్లో చాలా విపరీతంగా జరిగింది. ఈ నీతి ఆయోగ్ ర్యాంకింగ్లు అనేవి 2023 మార్చి నుంచి 2024 మార్చి వరకు తీసుకున్న గణాంకాలతో కూడిన ర్యాంకింగ్స్ ఇవి. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ అనేది నిజంగా చెప్పాలంటే మంచి పురోగతినే సాధించింది. అన్ని రంగాల్లో వృద్ధిని కూడా సాధించింది. కానీ ప్రజలను మభ్యపెట్టే విషయంలో కొన్ని రాజకీయ పక్షాలు సఫలమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదంటూ జరిగిన ఒక ప్రచారం తప్పుడు ప్రచారం అని చెప్పి నీతి ఆయోగ్ నివేదిక స్పష్టం చేస్తుంది. అందుకే ప్రజలు ఇటువంటి ప్రచారాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే వారు రాష్ట్రమే కాదు ప్రజలు కూడా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఫ్రంట్ రన్నర్ రాష్ట్రాల్లో ఒకటిగా మిగిలింది. ఇది మనందరూ కూడా గర్వించదగ్గ విషయం. దీనికి మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా మనం thanks చెప్పవలసిన అవసరం ఉంది.